నమస్తే, నేను Devi. Welcome to story board. ఏపీలో కొత్త రాజకీయానికి తెరలేచింది. 5 ఏళ్ల విరామం తర్వాత సంకీర్ణ సర్కారు ఏర్పాటు కానుంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయం సాధించాయి. మూడు పార్టీల లక్ష్యాల్లో సారూప్యత ఉండడంతో సమిష్టి కార్యాచరణ తేలికవుతుందని భావిస్తున్నారు. కొత్త సర్కారు పాలన ఎలా ఉండబోతోందో ఇప్పటికే అధినేతలు క్లారిటీ ఇచ్చిన తరుణంలో ఏపీలో కూటమి ప్రభుత్వం భవిష్యత్ కార్యాచరణపై సర్వత్రా ఆసక్తి కనిపిస్తోంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అడ్వాంటేజ్ అవుతుందనే వాదన కూడా ఉంది. 5 ఏళ్ల విరామం తర్వాత ఏపీలో సంకీర్ణ సర్కారు ఏర్పడబోతోంది. 2014లో ఏర్పడిన సంకీర్ణమే మరోసారి వస్తోంది. ఇప్పుడు జనసేన కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటోంది. గతంలో కంటే ఇప్పుడు సంకీర్ణంలో పరిణితి పెరిగిందన్న అభిప్రాయాలు ఉన్నాయి.
ఏపీలో ఎన్నికల ఫలితాల తర్వాత కొత్త రాజకీయం మొదలవుతోంది. 5 ఏళ్ల తర్వాత మళ్లీ సంకీర్ణ సర్కార్ కొలువుదీరబోతోంది. 2014లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడ్డా అప్పుడు జనసేన ఎన్నికల గోదాలో దిగలేదు. దీంతో అప్పటి సంకీర్ణంలో జనసేన భాగస్వామ్యం లేకుండా పోయింది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కానీ ఈసారి మూడు పార్టీలు కలిసి కూటమిగా ఎన్నికల బరిలో నిలిచి గెలిచాయి. దీంతో ఈసారి ఏర్పడే సంకీర్ణ సర్కార్లో టీడీపీ, బీజేపీతో పాటు జనసేనకు భాగస్వామ్యం ఉండనుంది. మూడు పార్టీలు కలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటాయని, ఏకపక్ష నిర్ణయాలకు తావుండదనే వాదన వినిపిస్తోంది. ఎన్డీఏ కూటమిలో కూడా పరిణితి పెరిగిన సూచనలు కనిపిస్తున్నాయి. ఎన్నికల ముందు పొత్తు కుదిరిన దగ్గర నుంచి కూటమి చాలా ఐక్యంగా పనిచేసింది. ఎక్కడా పొరపచ్చాలకి తావు లేకుండా చూసుకుంది. ఈ సందర్భంగా గతంలో జరిగిన పొరపాట్లకు కూడా తావివ్వకుండా జాగ్రత్త పడింది. అలా కూటమి చాలా పరిణితి పెంచుకుందని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మూడు పార్టీలు సమానమేనని, ఎవరు ఎక్కువ తక్కువ కాదని అధినేతలు చెప్పడం కింది స్థాయి వరకు వెళ్లిన పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల్లో ఒక పార్టీకి బలం ఉన్న స్థానంలో కూడా మరో పార్టీ అభ్యర్థికి భారీ మెజార్టీ రావడం కూటమి ఐక్యతకు సంకేతమనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇదే ఐక్యత ఇకపైనా ఉండాలని అధినేతలు దిశానిర్దేశం చేశారు. కేబినెట్ పోస్టుల విషయంలో కూడా ఈగోలకి పోకుండా ప్రజలిచ్చిన తీర్పును గౌరవించి వారికి సేవ చేయడంపై దృష్టి పెట్టాలనే సందేశం వెళ్లిపోయింది.
అందరం సమిష్టిగా మళ్ళీ ప్రజలకు రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. దానికి ఈ రాష్ట్రానికి పూర్తిగా కేంద్ర సహకారం అవసరం. నిన్న పోయినప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా కేంద్ర నాయకత్వాన్ని కోరాను. అటు అమిత్ షా గారిని, అదే మరి ప్రధానమంత్రి గారిని అందరినీ కోరాం. పూర్తిగా సహకరిస్తామని వారు హామీ ఇచ్చారు. ప్రజల అధికారం కాదు, ఇదొక పవిత్రమైన అత్యున్నతమైన బాధ్యత మనకు అప్పచెప్పారు. ఈ విషయం అనుక్షణం ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సంకీర్ణ సర్కార్ ముందు స్పష్టమైన అజెండా ఉంది. ఈ విషయంలో రాజీ పడేది ఉండదని మూడు పార్టీలకు అవగాహన ఉంది. అదే సమయంలో అనైక్యతకి తావివ్వకుండా ఉండడానికి ప్రజలిచ్చిన తీర్పును గౌరవించాలని, ఏమరపాటుగా ఉంటే బలమిచ్చిన ప్రజలే నిలదీస్తారని కూడా అధినేతలు హెచ్చరిస్తున్నారు. నేతలు గీత దాటకుండా ఉండడానికి ఈ హెచ్చరికలు చురకల్లా పనిచేస్తాయనే అభిప్రాయాలున్నాయి. పీపుల్ సెంట్రిక్గా మన ఆలోచనలు ఉండాలని చెప్పడం ద్వారా నేతల గొంతెమ్మ కోరికల ముందరికాళ్లకు బంధాలు పడ్డాయని చెప్తున్నారు. ఏ ఉద్దేశంతో కూటమి ఏర్పడింది, ఏ మాసించి జనం ఎన్డీఏని ఆదరించారు, ఇప్పుడు ఏర్పడే సంకీర్ణ సర్కార్ ఏం చేయాలి అనే విషయాలు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలని చెప్తున్నారు. అసలు పని వదిలేసి కొసరు విషయాలపై సమయం వృధా చేయకూడదనే స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. కూటమిలో ఒక పార్టీ ఎక్కువ కాదు, మరో పార్టీ తక్కువ కాదని చెప్పడమే కాదు, నేతలు ఆచరణలో కూడా చూపిస్తున్నారు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో Chandrababu తనకు ప్రత్యేక కుర్చీ వద్దని కుర్చీ మార్పించారు. పవన్ అయితే మొదట్నుంచి ఈగోలు పక్కన పెట్టి జనం కోసం పనిచేయాలని చెప్తున్నారు. ఇప్పుడు ఏపీ కీలక మలుపులో ఉందని, ఇలాంటి కీలక సమయంలో ప్రజలిచ్చిన బాధ్యతను బాధ్యతగా నెరవేర్చాలని అధినేతలు మూడు పార్టీల నేతలకి హితబోధ చేశారు. వైసీపీ ఓటమికి కారణాలేంటో గుర్తుంచుకొని మనం అదే పోకడ పట్టకుండా జాగ్రత్త పడాలని హెచ్చరించారు. తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష తప్పదని Chandrababu కూడా సూటిగానే చెప్పేశారు.
ఒక పక్క అనూహ్యమైనటువంటి విజయం అని చెప్పి మనం అందరం చాలా సంతోషపడినప్పటికీ, రెండవ పక్కన మనం ఈ విజయం నుండి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు కూడా ఉన్నాయి అని చెప్పి గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి గట్టిగా విశ్వసిస్తున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడైతే రాష్ట్ర అభివృద్ధిని మనం పట్టించుకోకుండా ప్రజల్ని నిజమైనటువంటి సంక్షేమానికి ఎప్పుడైతే మనం దూరం చేస్తామో, మాకు తెలుసు ఏ విధంగా నిర్ణయం చేయాలి అని చెప్పి ప్రజలు ఈ ఎన్నికల్లో ఓట్ల మాధ్యమంగా వారు మనకి ఒక హెచ్చరిక ఇచ్చారు అని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
APలో సంకీర్ణ సర్కార్ కావడంతో ఏకపక్ష నిర్ణయాలకు తావుండని పరిస్థితి. ఏ నిర్ణయమైనా సంప్రదింపుల తర్వాతే తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. మూడు పార్టీల భాగస్వామ్యంతోనే సర్కార్ నడపాల్సి ఉంది. కాబట్టి తప్పులు జరగడానికి తక్కువ అవకాశాలుంటాయని మూడు పార్టీల నేతలు భావిస్తున్నారు. ఎక్కడైనా ఒక పార్టీ గీత దాటినా మరో పార్టీ సెట్ చేసే అవకాశం ఉందని గుర్తు చేస్తున్నారు. భారీ మెజార్టీ వచ్చిందని విర్రవీగకుండా ప్రజల కోసం ఒళ్ళు వంచి పనిచేస్తేనే భవిష్యత్తు ఉంటుందనే సంకేతం గట్టిగా ఇవ్వడం కూటమి గతిని నిర్దేశించనుంది. సంకీర్ణ పాలన ఎలా ఉండబోతోందో ఇప్పటికే చూచాయిగా చెప్పేశారు. భావం అర్థం చేసుకుంటే నేతలకే మంచిది, లేకపోతే మాత్రం కఠిన చర్యలుంటాయని వార్నింగులిచ్చేశారు. ప్రజలకు కూడా కొత్త రాజకీయం పరిచయం చేస్తామనే వ్యాఖ్యలు కూడా చేశారు. గత 5 ఏళ్లలో జరిగిన పాలనకు తమ పాలనకు ఖచ్చితంగా తేడా ఉంటుందని, ఈ విషయం జనమే గుర్తిస్తారని కూటమి ధీమాగా ఉంది.
APలో సంకీర్ణ సర్కారు ముందు చాలా లక్ష్యాలున్నాయి, కీలకమైన బాధ్యతలు కూడా ఉన్నాయి. అదే సమయంలో ప్రభుత్వ ప్రయాణం ఖచ్చితంగా సమిష్టిగా సాగాల్సిందే. ఎక్కడా పొరపచ్చాలకు తావివ్వకపోవడం చాలా ముఖ్యం. ఇప్పటిదాకా కనిపించిన ఐక్యత ఇకపైన కొనసాగాల్సిన అవసరం చాలా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు సంకీర్ణ సర్కార్లో భాగస్వామ్య పార్టీలు ఒక్క మాట మీద ఉంటే ప్రతిపక్షాలకు వేలెత్తి చూపే అవకాశం ఉండదు. అలా కాకుండా తలో దిక్కున లాగితే జనం ముందు అభాసుపాలు కావాల్సుంటుంది. ఈ విషయంలో మూడు పార్టీలకు స్పష్టమైన అవగాహన ఉందనే వాదన వినిపిస్తోంది. ప్రజలు మంచి అవకాశమిచ్చారు, ఓటేసి వారి పని వారు చేశారు. ఇక బాధ్యతగా పాలన అందించి మన పని మనం చేయాలనే స్పష్టమైన లక్ష్యాన్ని Chandrababu నిర్దేశించారు. పవన్ కూడా ప్రత్యర్థులు చేసిన తప్పులు మనం చేయకూడదని హితవు చెప్పారు. ప్రభుత్వ ఏర్పాటుకు ముందే అధినేతలు క్యాడర్కు జాగ్రత్తలు చెప్పడం ఖచ్చితంగా కొత్త పోకడనే అభిప్రాయం వినిపిస్తోంది.
ఇది కక్ష సాధింపులకి సమయం కాదు, ఇది వ్యక్తిగత దూషణలకి సమయం కాదు. ఇది 5 కోట్ల మంది పైగా ప్రజలు మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు. మన మీద మనందరం ఉమ్మడిగా, మనందరం సమిష్టిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ అభివృద్ధి అయితే కోరుకుంటున్నారో మనందరం సమిష్టిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో నడిపించాలి. విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చెప్పొచ్చాం మనం బలంగా నిలబడతామని. అలాగే మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా మాటలు ఇచ్చాం. వాటన్నింటినీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు కోరుకున్నారు, పవర్లోకొచ్చాక ఏం చేయాలన్న విషయాలపై కొత్తగా చర్చించుకోవడానికి ఏం లేదనేది కూటమి ఫీలింగ్. ఇప్పటికే ఉమ్మడి ఆశయాలు, ఆకాంక్షలు, లక్ష్యాల ప్రాతిపదికనే సంకీర్ణానికి రూపొచ్చిన సంగతి గుర్తు చేస్తోంది. కాకపోతే కార్యాచరణ విషయంలో బాధ్యతగా ఉండాలనే జాగ్రత్త పాటించాలనే అధినేతలు చెప్తూ వస్తున్నారు. చేసే పని మాట్లాడాలి కానీ అనవసర రచ్చతో లేనిపోని వివాదాలు కొని తెచ్చుకోవద్దనే సందేశమిస్తున్నారు. కూటమిలో పరిణితి పెరిగింది కాబట్టి అలాంటి సందర్భాలు ఉత్పన్నం కావని నేతలు భావిస్తున్నారు. కానీ కీడెంచి మేలెంచాలనే ఉద్దేశంతో అధినేతలు ముందు చూపుతో వ్యవహరిస్తున్నారు. సంకీర్ణ ప్రభుత్వానికి ఉన్న సమయం 5 ఏళ్లే, కానీ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయనే వాదన ఉంది. చకచకా అజెండా అమలు చేయాలి, ప్రజల్లో అసంతృప్తి రాకుండా చూసుకోవాలి, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. అదే సమయంలో కూటమిలో భిన్నాభిప్రాయాలకు తావివ్వకూడదు. ఇలా జాగ్రత్తగా సర్కార్ను నడిపించాలి. ఎన్నికల సమయంలో పని విభజన చేసుకున్నట్టే సర్కార్ నడపడంలోనూ పని విభజన చేసుకోవడానికి సంకీర్ణం సిద్ధంగానే ఉంది. కార్యాచరణలోనూ మూడు పార్టీలు తలో చేయి వేస్తాయనే అభిప్రాయాలున్నాయి. ఎన్నికల సమయంలో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి పోటీలో ఉన్నా కూటమి వస్తే ఇది చేస్తుంది, అది చేస్తుంది అని ఒకే మాటగా చెప్పారు. ఇప్పుడు సర్కార్ వచ్చాక అలాగే ఒక్కతాటిపై నడిచి జనానికిచ్చిన హామీలు నెరవేరుస్తామనేది కూటమి చెప్పే మాట. వచ్చే 5 ఏళ్లు ఏపీలో సంకీర్ణ పాలనే. సమిష్టి నిర్ణయాలతో సర్కార్ ఎలా నడుస్తుందో చూడాలని రాజకీయ వర్గాల్లో ఆసక్తి వ్యక్తమవుతోంది. గెలవడానికి కనిపించిన ఐక్యత అధికారం వచ్చాక కొనసాగుతుందా లేదా అనే కుతూహలం కూడా ఎక్కువగా ఉంది. ఆ విషయంలో ఎవ్వర్నీ నిరాశపరిచే ప్రసక్తి లేదంటోంది కూటమి. సంకీర్ణ సర్కార్ ఏకతాటిపై నడవకపోతే ఏం జరుగుతుందో తమకు స్పష్టమైన అవగాహన ఉందంటోంది. మూడు పార్టీల నేతలు చాలా జాగ్రత్తగా ఉండాలని ముందే డిసైడ్ అయ్యారని వాదిస్తోంది. దీనికోసం అధినేతలు కూడా ముందుగానే ప్రిపేర్ చేశారని గుర్తు చేస్తోంది.
ఏపీలో ఎన్డీఏ కూటమికి ఉమ్మడి లక్ష్యాలున్నాయి. మూడు పార్టీలకు తమ లక్ష్యాల విషయంలో సారూప్యత ఉంది. దీంతో కార్యాచరణ తేలికవుతుంది అన్న భావన కనిపిస్తోంది.
ఏపీలో సంకీర్ణ సర్కార్కు లక్ష్యాల విషయంలో క్లారిటీ ఉంది. కీలకమైన రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణం విషయంలో మూడు పార్టీల మధ్య ఏకాభిప్రాయం ఉంది. దీంతో కార్యాచరణకు ఎలాంటి ఆటంకాలు ఉండవని భావిస్తున్నారు. అదే సమయంలో అభివృద్ధి, ఉద్యోగాల కల్పన, పెట్టుబడుల ఆకర్షణ విషయంలోనూ మూడు పార్టీలు ఒకే అభిప్రాయంతో ఉన్నాయి. రాజధాని అమరావతికి ఒక రూపు తేవడంతో పాటు రాజధానిగా అమరావతిని స్థిరపరిచే లక్ష్యంతో కూటమి పనిచేసే అవకాశం ఉంది. ఇక అదే సమయంలో పోలవరాన్ని పూర్తి చేయాలనే టార్గెట్ కూడా పెట్టుకుంది. కీలక లక్ష్యాల సాధనలో ఏకాభిప్రాయం ఉండడంతో సంకీర్ణ సర్కారుకు పని తేలికవుతుందనే భావన వ్యక్తమవుతోంది. కూటమి మేనిఫెస్టో విషయంలోనూ సంక్షేమ పథకాలపై ఇచ్చిన హామీలకు మూడు పార్టీల మద్దతు ఉంది. కాబట్టి అక్కడ కూడా చిక్కులు ఎదురుకావని భావిస్తున్నారు. సంకీర్ణంలో ఒక్కో పార్టీ ఒక్కో అభిప్రాయంతో ఉంటే సర్కార్ నిర్ణయాలు తీసుకోవడం కష్టమవుతుంది. గతంలో చాలా సంకీర్ణాలు ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నాయి. కానీ ఎన్డీఏ సర్కార్కు అలాంటి ఇబ్బందులొచ్చే అవకాశం లేదని మూడు పార్టీల నేతలు ధీమాగా ఉన్నారు. లక్ష్యం విషయంలో స్పష్టత ఉంటే కార్యాచరణ కూడా వేగం పుంజుకుంటుంది. అదే లక్ష్యం విషయంలో అస్పష్టత, గందరగోళం ఉంటే అడుగు ముందుకు పడే ఛాన్సే లేదు. కానీ కూటమికి సమస్య లేదంటున్నారు మూడు పార్టీల నేతలు. సంకీర్ణం ఏం చేస్తుందో చేసి చూపిస్తామని చెప్తున్నారు. మూడు పార్టీలు కలిసికట్టుగా కదం తొక్కితే కీలక లక్ష్యాల సాధన పెద్ద కష్టం కాదనే ఉద్దేశంతో ఉంది కూటమి.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
రాజధాని అమరావతికి రూపునిచ్చి స్థిరపరిస్తే రాష్ట్రానికి మంచి భవిష్యత్తుంటుందని అంచనా వేస్తున్నారు. పోలవరం పూర్తి చేస్తే సాగుకి ఢోకా ఉండదనే ఆలోచనలో ఉన్నారు. మొదట కీలక లక్ష్యాలు పూర్తి చేస్తే మిగతా లక్ష్యాలు పూర్తి చేయడం పెద్ద కష్టం కాదనే అంచనాలున్నాయి. లక్ష్యాలు సరే, కార్యాచరణకు ఉత్సాహం ఉంది. కానీ అందుకు తగ్గట్టుగా ప్లానింగ్ ఉందా అంటే దానికి దిగులక్కర్లేదని చెప్తున్నారు మూడు పార్టీల నేతలు. గత 10 ఏళ్లుగా బాగా నలిగిన విషయాలే కాబట్టి అన్ని కోణాల్లోనూ చర్చలు జరిగాయని, కొత్తగా అర్థం కాని సమస్యలేవీ లేవని చెప్తున్నారు. ఎక్కడైనా పీటముడి పడిన చోట చర్చించి పరిష్కారం కనుగొంటే సరిపోతుందని భావిస్తున్నారు. రాష్ట్రం, కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉండడం, లక్ష్యాలు ఉమ్మడిగా ఉండడంతో పని తేలికవుతుందనే నమ్మకంతో ఉన్నారు. ఈసారి ఏపీ ఓటర్లు తిరుగులేని విజయాన్ని కట్టబెట్టారు. ఆషామాషిగా తీసుకోవడానికి లేదని కూటమిలో భాగస్వామ్య పార్టీలన్నిటికీ అవగాహన ఉంది.
ఇదే మెసేజ్ కేంద్రానికి వెళ్లిందని గుర్తు చేస్తున్నారు. ఖచ్చితంగా సంకీర్ణ సర్కార్ కీలకమైన అంశాల్లో దూకుడుగా పనిచేస్తుందని అంటున్నారు. కూటమికి ఉమ్మడి మేనిఫెస్టో ఉండడం చాలా సమస్యల్ని ముందే పరిష్కరించిందనే వాదన వినిపిస్తోంది. ఒకే మాట ఒకే బాటగా సాగిన కూటమి ప్రస్థానం ఇప్పుడు సంకీర్ణ సర్కార్ మనుగడకు చుక్కానిలా పనిచేస్తుందని చెప్తున్నారు. కూటమిలో మూడు పార్టీలున్నాయి. ప్రతి పార్టీ మరో పార్టీ కోసం రాజీ పడింది. ఒక పార్టీ రెండో పార్టీ కోసం తగ్గడానికి వెనకాడలేదు. పార్టీ అనవసరం, కూటమే ముఖ్యమనుకొని పనిచేసి అనుకున్నది సాధించాయి. ఇంత చేశాక ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు గొడవపడే పరిస్థితి ఉండదని కూటమి చెప్తోంది. పైగా లక్ష్య సాధనకు భాగస్వామ్య పార్టీలు ఉమ్మడిగా ముందుకు సాగుతాయని అంటోంది. అభివృద్ధితో పాటు సంక్షేమం విషయంలోనూ ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సి ఉంటుంది. దీనికోసం భారీగా నిధులు అవసరం. ఈ విషయంలో డబుల్ ఇంజన్ అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్నారు. గతంతో పోలిస్తే కేంద్రంతో సమన్వయం కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మరోసారి అధికారంలోకి రావాలంటే ప్రభుత్వ పనితీరే గీటురాయి. ఓటర్లు కూడా దీని ఆధారంగానే తమ తీర్పు చెప్తారు. కాబట్టి సర్కార్ కార్యాచరణలోనూ ఎక్కడా తేడా రాకుండా కూటమి జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ విషయంలో తమ వ్యూహం తమకుంటోందంటోంది కూటమి. వచ్చే 5 ఏళ్లు మూడు పార్టీల మధ్య సంప్రదింపులు నిరంతర ప్రక్రియగా కొనసాగుతాయని హింటిస్తోంది. సర్కార్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటేనే సమస్యలొస్తాయి. కానీ సంకీర్ణంలో ఆ అవకాశమే లేదంటోంది కూటమి. మూడు పార్టీల మధ్య ఏకాభిప్రాయంతోనే నిర్ణయాలు ఉంటాయంటోంది. భాగస్వామ్య పార్టీలకు ఏమైనా సందేహాలున్నా నివృత్తి చేశాకే కార్యాచరణ తీసుకోవాలని కూటమి భావిస్తోందని చెప్తున్నారు. ఏ పని ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏం ఆశిస్తున్నాం, ఇలా ప్రతి అంశంలోనూ పూర్తి క్లారిటీతో ఉంటామని కూటమి చెప్తోంది. కూటమిలో పొరపచ్చాలన్నీ అధినేతలు కూడా సహించబోరనే సంకేతాలు ఇప్పటికే వెళ్లాయని, ఈ విషయాన్ని రేపు మంత్రులు దృష్టిలో పెట్టుకుంటారని నమ్మకంగా ఉంది. కూటమిలో ఒక పార్టీ క్రెడిట్ తీసుకోవడం, మరో పార్టీకి క్రెడిట్ ఇవ్వకపోవడం ఉండకూడదు. లాభమైనా నష్టమైనా కలిసే భరించాలనే సంకీర్ణ సర్కార్ ఏర్పాటుకు ముందే నిర్ణయం జరిగిపోయింది. ఈ విషయంలో రెండో మాటకు తావులేదని అధినేతలు తేల్చేశారు. ఏం చేసినా కూటమిలో మూడు పార్టీలు ఉమ్మడి బాధ్యత తీసుకోవాలి. విమర్శలొచ్చినా ఒక్క తాటిపై ఉండి ఎదుర్కోవాలి. ఆ మాత్రం క్లారిటీ ఉందనేది కూటమి చెప్పే మాట. పైగా కూటమి మూడు పార్టీలకు కొత్త కాదని, పాత పొత్తే కాబట్టి ఒకరి మనోభావాలపై మరొకరికి పూర్తి అవగాహన ఉందని అంటోంది. క్షేత్రస్థాయిలో క్యాడర్ ఇప్పటికే ఎన్నికల్లో కలిసి పనిచేశారని, ఇప్పుడు సర్కార్ ఏర్పాటయ్యాక కూడా కలిసికట్టుగా సాగడానికి ఇబ్బందులు లేవని చెప్తున్నారు.
ఏపీలో ఎన్డీఏ సర్కారు ఏర్పడుతోంది. కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కారే ఉంది. అసలైన డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇదే అంటున్నారు విశ్లేషకులు. డబుల్ ఇంజిన్ ఖచ్చితంగా కూటమికి అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్నారు.
దేశంలో కొన్నాళ్లుగా డబుల్ ఇంజన్ సర్కార్ నినాదం వినిపిస్తోంది. ఇప్పుడు ఏపీలోనూ డబుల్ ఇంజన్ సర్కార్ సాకారమవుతోంది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ రూపంలో సంకీర్ణ ప్రభుత్వాలొచ్చిన పరిస్థితి. విభజన తర్వాత చిక్కుల్లో పడ్డ ఏపీకి కేంద్రం తోడ్పాటు అవసరమైన పరిస్థితుల్లో ఈ డబుల్ ఇంజన్ అడ్వాంటేజ్ పై ఆసక్తికర చర్చ జరుగుతోంది. కేంద్రం నుంచి నిధుల సాధన తేలికవుతుందనే భావన వ్యక్తమవుతోంది. పెట్టుబడుల ఆకర్షణ, భారీ లక్ష్యాల సాధనలో కేంద్రం అండదండలు కలిసొస్తాయని మూడు పార్టీలు సంబరపడుతున్నాయి. ఏపీలో ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడానికి డబుల్ ఇంజన్ కొత్త బూస్ట్ అవుతుందని అంచనా వేస్తున్నాయి.
ఏపీలో ఊహించని ఫలితం వచ్చిందని మోడీ కూడా చెప్పిన తరుణంలో ఈసారి కేంద్రం ఏపీకి నిధుల విషయంలో ఉదారంగా ఉండొచ్చనే అంచనాలున్నాయి. దీనికి తోడు అక్కడా ఇక్కడా సంకీర్ణమే కావడంతో ఖచ్చితంగా మెరుగైన సమన్వయం ఉంటుందని ఆశిస్తున్నారు. అటు Chandrababu, ఇటు పవన్, మరోవైపు ఢిల్లీలో మోడీ ఏపీకి ఏం చేయాలనే విషయంలో ఒక ప్లాన్తో ఉన్నారని కూటమి పార్టీలు చెప్తున్నాయి. ఆ ప్లాన్ ఎలా ఉండబోతుందనేది వచ్చే 5 ఏళ్లలో జనం చూస్తారని మూడు పార్టీలు ధీమాగా చెప్తున్నాయి. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలు నెరవేరేలా కార్యాచరణ ఉంటుందని అంటున్నాయి. ఏపీలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల తరుణంలో రాష్ట్రంలో ఏ సర్కారున్నా కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగించాల్సిందే. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్తో ఆ విషయం అనివార్యంగా జరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేంద్రంలో టీడీపీ మంత్రులు, రాష్ట్రంలో బీజేపీ మంత్రులు ఉంటారు కాబట్టి ఎవరి కార్యాచరణ విషయంలో వారు సర్కారుపై ఒత్తిడి తెస్తారు. మధ్యలో జనసేన మంత్రులు కూడా కూటమి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ విషయంలో జాగ్రత్తగా ఉంటారు. అందుకే సంకీర్ణం గాడి తప్పే ప్రసక్తి లేదని మూడు పార్టీలు ధీమాగా ఉన్నాయి. 2014-19 మధ్య సంకీర్ణ సర్కారే ఉన్నా ఆశించిన పనులు జరగలేదని, ఈసారి సంకీర్ణంలో ఆ పరిస్థితి ఉండదని నమ్మకంగా చెప్తున్నాయి. రాష్ట్రానికి కొత్త రాజకీయం చూపిస్తాం, జనానికి కొత్త ఆశలు రగిలిస్తాం, ఏపీకి ఉజ్వల భవిష్యత్తు అందిస్తామనేది కూటమి హామీ. ఈ హామీకి మూడు పార్టీలు కట్టుబాటు చాటాయి. ఇప్పుడు సర్కారు వచ్చాక కూడా ఆ దారిలో నడవాల్సిందే, మరో మార్గం లేదు. మనలో మనం కలహించుకుంటే ప్రత్యర్థులు బలపడతారని గతంలోనే అధినేతలు హితవు చెప్పారు. ఈ అంశాల్ని దృష్టిలో పెట్టుకుని మూడు పార్టీల మంత్రుల దగ్గర నుంచి క్యాడర్ వరకు నడుచుకుంటారని అంతా భావిస్తున్నారు. ఏపీని ప్రగతిశీల రాష్ట్రంగా మార్చడానికి పెట్టుబడుల ఆకర్షణతో పాటు సంపద సృష్టి కూడా అవసరమే. ఆ విషయంలో ప్రత్యేక వ్యూహాలున్నాయని కూటమి చెప్తోంది. ఆ వ్యూహాలకు కేంద్రం అండదండలు తోడవుతాయని గుర్తు చేస్తోంది. ఏ పనైనా ఒక్కరిగా చేయడానికి, కూటమిగా చేయడానికి తేడా ఉంటుంది. సమిష్టి కార్యాచరణకుండే అడ్వాంటేజ్ ఏంటో డబుల్ ఇంజన్ సర్కార్ చేసి చూపిస్తుందని ధీమాగా ఉన్నారు. కూటమి సర్కార్కు సవాళ్లు కూడా ఉన్నాయనే వాదన వినిపిస్తోంది. అయితే ఉమ్మడి కార్యాచరణతో సవాళ్లను అధిగమిస్తామని మూడు పార్టీలు చెప్తున్నాయి. ఐక్యత ఉంటే ఎలాంటి ఫలితాలొస్తాయో ఎన్నికల్లో రుచి చూసిన కూటమి ఇక ముందు ఇదే దారిలో నడుస్తుందని నేతలు చెప్తున్నారు. సంకీర్ణ సర్కార్ను నిభాయించడానికి భాగస్వాముల సహకారం తప్పనిసరి. ఈ విషయంలో కూటమికి ఢోకా లేదనే వాదన వినిపిస్తోంది. మూడు పార్టీలు అనేది నిజమే అయినా అంతా ఒక కూటమి అనే విషయం గుర్తుంచుకోవాలని అధినేతలు పదే పదే చెప్తున్నారు. అధికారం వచ్చినా కొందరు నేతలు మంత్రులైనా మిగతా వారు తక్కువేమీ కాదని గుర్తుంచుకోవాలని అంటున్నారు. కూటమిలో ఎమ్మెల్యేలంతా ఒక్కటే అని ఆచరణపూర్వకంగా చెప్తున్నారు. పదవులొచ్చిన వారు పొంగిపోవడానికి, రానివారు కుంగిపోవడానికి ఆస్కారమే లేదంటున్నారు. పదవి వచ్చినా రాకున్నా నేతలంతా కూటమి అజెండా అమలుకు కలిసికట్టుగా కదలాల్సిందే. ఈ విషయంలో ఏ మార్పు ఉండదని చెప్తున్నారు. సంకీర్ణ సర్కార్ సాధించే లక్ష్యాల క్రెడిట్ మూడు పార్టీలకు చెందుతుందని, కాబట్టి ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరమే లేదని క్లారిటీ ఇస్తున్నారు. ఏపీలో కూటమి కార్యాచరణ ఏంటో కూడా క్లారిటీ ఉంది. మెరుగైన పనితీరు కోసం ఏం చేయాలో అన్నీ చేస్తామంటున్నాయి మూడు పార్టీలు. లక్ష్యాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. కూటమి సర్కార్ ఏం చేయాలో జనంలోనూ ఆకాంక్షలున్నాయి. అసలు చాలా విషయాల్లో ప్రజలే ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తారనే వాదన కూడా ఉంది. జస్ట్ ప్రజాభిప్రాయాన్ని ఫాలో అయిపోతే పని పూర్తయినట్టనే ధీమా కూటమి పార్టీలో కనిపిస్తోంది. అసలు ఏకపక్ష ధోరణికి అడ్డుకట్టపడి సమిష్టి కార్యాచరణ మొదలు కాగానే చిన్న చిన్న సమస్యలున్నా ఆటోమేటిక్గా పరిష్కారమవుతాయనే నమ్మకంతో నేతలున్నారు. అధినేతలు, నేతలు, క్యాడర్ ఇలా అన్ని స్థాయిల్లోనూ సంకీర్ణ సూత్రం బలంగా ఉందని, ఇక తేడా ఎక్కడొస్తుందని ప్రశ్నిస్తుంది కూటమి. ఖచ్చితంగా సంకీర్ణ సర్కార్ ప్రూవ్ చేసి చూపిస్తుందని చెప్తున్నారు నేతలు. సంకీర్ణ సర్కారు పనితీరుపై సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతోంది. మరి కూటమి ప్రభుత్వం కీలక లక్ష్యాల దిశగా ఎలా ముందడుగేస్తుంది, ఇందుకోసం వ్యూహరచన ఎలా ఉంటుందనేది వేచి చూడాల్సి ఉంది.